I stand in silence, deep in the dark. Oh my moon, where did you embark?
Hi friends, నిన్న మనం శశాంగ్లోని 5వ ఎపిసోడ్ విన్నాం కదా. ఈరోజు 6వ ఎపిసోడ్కి వినడానికి సిద్ధంగా ఉన్నారు కదా. ఇప్పుడు దీనికంటే ముందు వచ్చిన మ్యూజిక్ని నా శశాంగ్ కోసం ఒక అభిమాని పాడాడు. బాగుంది కదా ఆ పాట. అది శశాంగ్లోని ఇంగ్లీష్లోకి అనువదించబడిన ఒక కవిత. సరే, ఇక మనం ఈరోజు శశాంగ్ 6వ ఎపిసోడ్లోకి, 1వ భాగంలోని 6వ ఎపిసోడ్ వినటానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. ఒకవేళ వాయిస్లో కొంచెం క్లారిటీ లేకపోయినా, ఇంకేదైనా ప్రాబ్లం అనిపించినా ప్లీజ్ ఇగ్నోర్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి వెళ్తున్నాం. వారిని చూస్తూ, హే పర్లేదు, కొంచెం వామిటింగ్ అయింది అంతే, ఇప్పుడు నార్మల్గానే ఉంది, ఇక నుంచి నేను తినేటప్పుడు జాగ్రత్త తీసుకుంటాను, మీరేం ఫీల్ అవ్వద్దు అంది శశి. అందరూ కొంచెం రిలాక్స్ అయ్యి కాఫీ తీసుకొని వచ్చేశారు. కొంచెంసేపు శశి చేసిన కొన్ని వీడియోస్ వారికి చూపించింది. అవి చూసి వాళ్ళు డ్యాన్స్ ఎలా వేయాలి ఏంటి తెలుసుకున్నారు. అలా రోజంతా ప్రాక్టీస్ చేశారు. అలా 2 రోజులు అయిపోయింది. నెక్స్ట్ డే మీను సాంగ్యోకి ఫోన్ చేసింది. ఓపా బ్రో ఎలా ఉన్నావు అని అడిగింది. హే మీను, నేను ఓకే, చెప్పు రేపు నీ ప్రోగ్రామ్ ప్లాన్స్ ఎలా జరుగుతున్నాయి అని సాంగ్యో అడిగాడు. ఓపా నావి బాగానే జరుగుతున్నాయి, నువ్వు రేపు రాకపోతే నేను అస్సలు ఊరుకోను. ట్రై చేస్తాను మీను, రేపు కొంచెం బిజీ ఉంటుంది, మ్యాక్సిమం వీలైతే నిన్ను వచ్చి కలిసి వెళ్తానులే అని చెప్పాడు. మీనుకి కొంచెం కోపం వచ్చింది. ఓపా ఎప్పుడు నువ్వు అలాగే చెప్తూ ఉంటావు, నువ్వు ప్రోగ్రాంకి రాకపోతే ఇంక నేను నీతో అస్సలు మాట్లాడను అని చాలా కోపంతో ఫోన్ పెట్టేసింది. అప్పుడే ఆఫీస్కి రెడీ అయ్యి కాల్ చేసింది మీనునా, తన ప్రోగ్రాంకి రాకపోతే ఇద్దరితో మాట్లాడనని ముందే చెప్పింది అంటూ సాంగ్యోతో ఈవోన్ చెప్తూ ఇద్దరు కలిసి ఆఫీస్కి వచ్చారు. ఆఫీస్లో ఉన్న స్టాఫ్ అంతా good morning boss, good morning boss అని విష్ చేశారు. సాంగ్యో వారి వైపు కళ్ళతోనే చూసి కూర్చోమని చెప్పినట్లు రూమ్లోకి వెళ్ళిపోయాడు. ప్రిన్సీ ఎక్స్క్యూజ్ మీ బాస్ అని రూమ్లోకి వచ్చింది. ప్రిన్సీ సాంగ్యోకి పిఏ. కమిన్ ప్రిన్సీ అంటూ తల ఎత్తకుండానే ఆన్సర్ ఇచ్చి ఫైల్స్ చూడటంలో మునిగిపోయాడు. మీటింగ్కి అంతా రెడీ బాస్, మీరు వస్తే స్టార్ట్ చేద్దాం అంటూ స్థిరంగా నిలబడి ఉంది ప్రిన్సీ. కాన్ఫరెన్స్ రూమ్లోకి అందరూ వెయిట్ చేస్తున్నారు. సాంగ్యో లేచి అక్కడికి వచ్చాడు. లాస్ట్ ఇయర్ నుండి ఈ ఇయర్లో మన కంపెనీలో చాలా చాలా లాస్ వచ్చింది. ఎక్కడో కొన్ని మిస్టేక్స్ జరుగుతున్నాయి, అకౌంట్స్ కూడా టాలీ అవ్వటం లేదు అంటూ తల పైకెత్తి చూడమన్నట్లుగా ఫైల్స్ని టేబుల్ మీద నుండి కొంచెం ముందుకు జరిపాడు ఫోర్స్గా. మన కంపెనీలోనే ఎవరో కొంతమంది మన కస్టమర్స్ని కూడా మోసం చేస్తూ మనకి లాస్ చేస్తున్నారు బాస్, వారు ఎవరో కంపల్సరీ నేను త్వరలోనే కనిపెడతాను అని ముందుకు వంగి ఆ ఫైల్స్ని చూడబోయింది ప్రిన్సీ. సాంగ్యో ఒక్కసారిగా తన చేతిలో ఉన్న పెన్నుని టేబుల్ మీదకి విసిరేశాడు. వెంటనే అలర్ట్ అయ్యి ప్రిన్సీ స్టాండర్డ్గా నిల్చుని ఫైల్ చేతిలో పట్టుకొని, మేము ఎక్కడ ఎక్స్పోజ్ చేస్తామో అనుకుంటాడు బాస్, మాకంత ధైర్యం కూడానా అని డ్రెస్ని సరిచేసుకుంటూ మనసులో అనుకొని స్ట్రైట్గా నిలబడింది. ఈవోన్ లేచి ప్రజెంటేషన్ ఇస్తూ, నెక్స్ట్ మంత్లో మన కంపెనీ నుండి న్యూ ప్రొడక్ట్స్ రిలీజ్ చేస్తున్నాం, టోక్యో వారితో మనకి ఒప్పందం అయ్యింది అని ఫినిష్ చేశాడు. చీసాంగ్ అందరికీ ఒక న్యూస్ చెప్పాలి, 2 నెలల్లో మనకు కొత్త చైర్మన్ వస్తారు, ఇక మీదట అన్నీ తనే చూసుకుంటారు, సో మన కంపెనీ డైరెక్టర్స్ సాంగ్యో ఈవోన్కి కొంచెం ప్రెజర్ తగ్గుతుంది అని ఈ చీసాంగ్ అందరితో చెప్పాడు. మరలా అన్నీ వారిద్దరే చూసుకోవటం వల్ల ప్రెజర్ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఈ 2 మంత్స్లో మన కంపెనీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా అంతా క్లియర్గా ఉండాలి అని షీషాంగ్ చెప్పాడు. తన మీటింగ్ అయిపోగానే తను వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ వారిలో వారు, కొత్త చైర్మన్ ఎవరొస్తారో, ఆల్రెడీ ఇప్పుడున్న సాంగ్యో బాస్తోనే చచ్చిపోతున్నాం, చూడటానికి హ్యాండ్సమ్గా ఉంటాడన్న మాటే కానీ ఒక నవ్వుండదు ఆయన ముఖంలో అని అమ్మాయిలు నవ్వుకున్నారు. వచ్చే కొత్త బాస్ అయినా మనకి కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉంటే బాగుంటుంది కదా అని ఒకరికొకరు గుసగుసలు ఆడుకున్నారు. ఈవోన్ వారి వైపు చూస్తూ, మీరు కంపెనీకి ఎంటర్టైన్మెంట్ కోసం రావట్లేదు, వర్క్ చేసుకొని వస్తున్నారు. మీ పని మీరు బాగా చేసుకుంటే ఎంటర్టైన్మెంట్ బయటికి వెళ్ళి చేసుకోవచ్చు కదా అని కొంత స్ట్రిక్ట్గా అని చెప్పాడు. అమ్మాయిలు వారిలో వారు, మొదట్లో ఈ బాస్ అయినా కొంచెం నవ్వుతూ ఎంటర్టైన్మెంట్ చేసేవాడు, ఈ మధ్య పెద్ద బాస్తో కలిసి ఈయన కూడా బండరాయిలా తయారైపోయాడు అని వారు వెళ్ళగానే నవ్వుకున్నారు. నెక్స్ట్ డే యూనివర్సిటీలో అంతా హడావుడి హడావుడిగా ఉంది. అందరూ ఎవరికి వాళ్ళు రెడీ అవుతున్నారు. యూనివర్సిటీ క్యాంపస్ ప్రోగ్రాం జరుగుతోంది. కొంతమంది డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. మీను మాత్రం రూమ్లో టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇప్పుడు మన ప్రోగ్రాం ఎలా అవుతుందో భయంగా ఉంది అని అంది. శశి తన చెయ్యి పట్టుకొని, టెన్షన్ ఏం పడకు మీను, అంతా మంచిగా అవుతుంది అని ధైర్యం చెప్పింది. వీళ్ళు పాటకి కొరియోగ్రఫీ మంచిగా అరేంజ్ చేసి స్టేజీ రెడీ చేసి ఉంచారు. సాంగ్యో మీను ప్రోగ్రాం మరిచిపోయి మీటింగ్లో ఉన్నాడు. ఒక్కసారిగా తనకి ఏదో ఎవరో పిలిచినట్లుగా అనిపించింది. మీనుని విష్ చేసి బ్యాక్ వచ్చేయాలి అనుకుని యూనివర్సిటీకి వచ్చాడు.
శశితో పాటు అందరూ స్టేజి మీదకి వచ్చారు. చుట్టూ పెద్ద డిజిటల్ స్క్రీన్ అరేంజ్ చేసి ఉంచారు. అప్పుడే పువ్వుల్లో దాగున్న కళ్ళెంతో అతిశయం, ఆ సీతాకోక చిలుక ఒళ్ళెంతో అతిశయం అనే పాట వినపడుతూ ఉంది. డిజిటల్ స్క్రీన్ మీద శశి కళని చూపిస్తూ నెక్స్ట్ రాబోయే team Meenu and her friends అని అనౌన్స్ చేశారు. మీను డాన్స్ స్టార్ట్ అయిపోయింది. ఇక కలవటం కుదరదు అని వెళ్దామనుకుని సాంగ్యో కారులో కూర్చొని కార్ రివర్స్ చేస్తుంటే బ్యాక్ స్క్రీన్ మీద శశిని చూశాడు. కారు ఫ్రంట్ మిర్రర్ నుండి చూసిన సాంగ్యో కిందకి దిగి ఆడిటోరియంలోకి హడావుడిగా రాబోయాడు. ఈవోన్ మరియు ఫ్రెండ్స్ అందరూ ఏమైంది వీడికి, ఇక్కడికి రానే రాడు అనుకుంటూనే సడన్గా పలకరించి వెళ్దాం అని వచ్చేశాడు. ఇప్పుడేమో ఇంటికి వెళ్దాం అని చెప్పేసి మరలా డాన్స్ చూస్తాను అంటున్నాడు, ఏంటో అంటూ ఈవోన్ ఫ్రెండ్స్ అందరూ కూడా తన వెనకే లోపలికి నడిచారు. కొంతమంది సాంగ్యో ఫ్యాన్స్ తనతో హాయ్ చెప్పడానికి చేతులు పైకి చూపిస్తున్నారు. ఒక్క క్షణం తన వెనక పడ్డారు. సాంగ్యో అలాగే చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ టైం తను ఆ అమ్మాయిని చూడటం. అప్పుడప్పుడు తనని నిద్రపోనీకుండా వేధించే కళ్ళతో ఉన్న అమ్మాయిని ఇప్పుడు స్టేజి మీద తన ముందు చూసి సాంగ్యో అన్నీ మర్చిపోయాడు. కారు చీకటి మధ్యలో తలుక్కున మెరిసే మినుగుడులా కాటుక మధ్యలో తలుక్కున మెరిసిన ఆ చూపు నీదేనా? నా చూపుకి అందనంత వేగంగా నువ్వు ఆ స్టేజి మీద అడుగులు వేస్తుంటే అలజడి రేగుతోంది నా హృదయంలో, ఎందుకు అని మనసులో శశిని డ్యాన్స్నే చూస్తూ ఉన్నాడు. పక్కనే ఉన్న ఫ్రెండ్స్, రే డ్యాన్స్ సూపర్ ఉంది కదా అని అడిగారు. సాంగ్యో వినిపించుకోకుండా మైమరిచి చూస్తూ ఉన్నాడు. డ్యాన్స్ ప్రోగ్రాం అయిపోయింది అనే సంగతి కూడా మర్చిపోయాడు. ప్రొఫెసర్ డయాస్ మీద శశి మరియు ఇండియన్ క్లాసికల్ డాన్సర్ చాలా స్టేజ్ షోస్ ఎన్నో కంట్రీస్లో చేసింది. తనిప్పుడు మన కోసం ఈ డ్యాన్స్ చేయటం మనకు ఒక అద్భుతం అన్నాడు. గెస్ట్లు మీను వాళ్ళ టీంకి గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. అందరూ చప్పట్లు కొడుతూ విజిల్స్ వేస్తూ కేరింతలు పెడుతూ మీను మీను అని పెద్దగా అరుస్తున్నారు. మీను శశి డ్రెస్సులు మార్చుకొని కిందకు వచ్చారు. అన్నయ్య, ఓపా, మా పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని సాంగ్యోని మీను అడుగుతూ పక్కన కూర్చుంది. శశి కూడా వచ్చి సాంగ్యో పక్కనే కూర్చుంది. తనకు పరిచయం ఉన్న పరిమళం ఏదో తనను పట్టి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నట్లుగా సాంగ్యోకి అనిపించింది. సాంగ్యో మీను మాటల్ని వినకుండా ఆ అనుభూతిలో అలాగే మౌనంగా ఉన్నాడు. ఓప్పా, ఏం మాట్లాడవేంటి అని తడుతూ పిలిచింది. ఆ చెప్పు ఏంటి అన్నాడు లోకంలోకి వస్తూ. ఏంటి ఈ లోకంలో ఉన్నావా? ఏం ఆలోచిస్తున్నావు? మా డాన్స్ అసలు చూసావా? నీ మీటింగ్స్ గురించి ఆలోచించుకుంటూ కూర్చున్నావా అంది.
చూశాను చూశాను, చాలా బాగుంది, అది చూసే ఈ లోకంలో లేను అన్నంతగా అయ్యాను అని సమాధానమిచ్చాడు. నవ్వుతూ, ఓపా నిజంగానా, నువ్వేనా ఇలా అంటున్నావు? నీకు ఒకరి డ్యాన్స్ నచ్చటం, నువ్వు బాగుంది అని చెప్పటంనా అని ఆశ్చర్యపోతూ మీను అడిగింది. ఈవోన్ మన ఓపానేనా లేక నేను ఏమైనా కలగంటున్నానా అని పైకి లేచి ఆశ్చర్యమైన కళ్ళతో అడిగింది మీను. ఫ్రెండ్స్కి కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఒక్కసారిగా అందరూ ఆ అంటూ పైకి లేచి గుడ్లు తేలేసి చూస్తూ ప్రోగ్రాం అంతా అయిపోయాక వారు బయటికి వస్తూ, రే సాంగ్యో, తనే శశి, నాకు ఎయిర్పోర్ట్లో పరిచయం అయింది అని చెప్పా కదా, ఇండియన్ గాల్ అని చూపిస్తూ ఈవోన్ మిస్ ఇండియా, తను సాంగ్యో my రాక్షస్ ఫ్రెండ్ అని పరిచయం చేశాడు. శశి కొరియా స్టైల్లో తల వంచి నమస్కారం చేసి హాయ్ హాయ్ అని చెప్పింది. ఒక్కసారిగా సాంగ్యోకి సియాచిన్ పర్వతం నుండి చల్ల చల్లగాలి చప్పుడు చేయకుండా వచ్చి తాకి సద్దునేదో తన మదిలో చేసినట్లు అయ్యింది. సాంగ్యోకి శశిని చూస్తుంటే ప్రాణం పోతున్నట్లుంది. తన హార్ట్ బీట్ రేజ్ అయిపోయింది. కానీ పైకి ఏమీ కనపడకుండా హాయ్ అని నమస్కారం చేశాడు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది 6వ ఎపిసోడు? మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజే శశి సాంగ్యో ఒకరినొకరు మీట్ అయ్యారు కదా. ఇక మీదట వారి ప్రయాణం ఎలా సాగనుందో చూడాలి. శశి ఈవోన్ని ఇష్టపడుతుందా లేదా సాంగ్యోని ఇష్టపడుతుందా? సాంగ్యో ఎప్పుడు ఏ అమ్మాయిని చూడని వాడు శశిని చూడగానే ఎందుకు ఇలా ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడు చూడాలి. ఇక అందరూ శశి సాంగ్యోల కథ వినటం కోసం నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. సరే, ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. ఒకవేళ మీకు ఈ కథ నచ్చి ఉంటే మీరు నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయగలరు. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయగలరు. మీకు శశాంక్ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీకోసం ఇంకా బెటర్గా చెప్పటానికి నేను రోజు రోజుకి ట్రై చేస్తూనే ఉంటాను. ఏదైనా మిస్టేక్స్ కానీ సంథింగ్ వాయిస్ నచ్చకపోయినా కొంచెం ఇగ్నోర్ చేసి అడ్జస్ట్ అవ్వండి. నేను ప్రతిరోజు మీకోసం బెటర్గా మంచిగా వినిపించడానికి ట్రై చేస్తూ ఉంటాను. సరే, ఇక ఉంటాను. బాయ్. ఇట్లు మీ అనుశ్రీ మెండు.